षा किरणालु केवि संहरणालु ఏంది నాయుడు గారు మీ వయసు డెయి ఆరు ఏదో ఇరవై ఐదేండ్ల పిల్లోళ్ళెక్క ఉరుకులు పరుగులేంది వరదల్లో మీరు తిరుగుతున్న తీరుకి మీ వయస్సుకి ఏమన్నా సంబంధం ఉందంటారా మీరెంత మంచి చేసినా ఆంధ్ర ప్రజలు గుర్తు పెట్టుకోరు ఆంధ్రోళ్లకి జగన్ లాంటి ఉగ్రవాదులే నచ్చుతారు అయినా అది నువ్వు గుర్తించవులే ప్రజలు కష్టాలుంటే చాలు పరుగులు పెడతావు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలా రాష్ట్రానికి ఎన్ని విపత్తులు వచ్చినా అన్నింటినీ పరిష్కరించి ప్రజల్ని కాపాడుకున్నావులే కుద్ లాంటి భయంకరమైన తుఫాన్ ఎదుర్కొని ప్రాణ నష్టం లేకుండా చేసి వైజాగ్ ని పది రోజుల్లో తీర్చిదిద్దినావు తిత్లీ తుఫాను సైతం ఎదుర్కొని ప్రజల్ని కాపాడుకున్నావు అన్ని చేసినా నిన్ను రెండు వేల పంతొమ్మిదిలో ఓడిచ్చిరు కదా జగన్ లాంటి ఉగ్రవాదిని గెలిపించిరు కదా రెండు వేల ఇరవై నాలుగులో కూడా నిన్ను గెలిపించింది నీ మీద ప్రేమతో అనుకుంటున్నావేమో చంద్రబాబు కాదు చదువుకున్న ప్రజలు ఉగ్రవాది పాలన్ని చూసి భయపడి చదువుకున్న వాళ్ళు బయటికి వచ్చి ఓటేస్తే నువ్వు గెలిచినావు చంద్రబాబు మళ్లీ ప్రజలకు ఏదో చెయ్యాలి అనే తపన రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలనే సంకల్పం తెలుగువాడు గర్వించే రాజధాని పోలవరం పూర్తి చేయాలనే పట్టుదల భావితరాల భవిష్యత్తు కాపాడాలనే కోరిక చూస్తుంటే నువ్వు పుట్టిన గడ్డ మీద నీకు ఎంత ఉందో అర్థమవుతుంది కానీ ప్రజలు ఇవేవి గుర్తుపెట్టుకో చంద్రబాబు ఆంధ్రులు స్వార్థపరులని ప్రపంచం కోడై కదా ఏదేమైనా నీలాంటోడు ఏ ఒడిస్సాలోనో కర్ణాటకలోనో యూపీలోనో ఉంటే ఇరవై ఐదేళ్ళు ముఖ్యమంత్రి ఉండేవాడివి అప్పుడు రాష్ట్రం భారతదేశంలో మొదటి స్థానంలో ఉంటుండే ఆంధ్రులకి నీ విలువ ఎప్పటికీ తెలియదు తెలుసుకోవాలని కూడా అనుకోరు జగన్ లాంటి ఉగ్రవాదులు జగన్ పార్టీ ఉన్మాదులు చేసే విష ప్రచారం నమ్ముతనే ఉంటారు డిఆర్కి టైమ్స్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి చివరిలో గంటనొక్కడం మర్చిపోకండి